హలో అండి, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి సఖీ సికింద్రాబాద్ బ్రాంచ్లో అయితే ఉన్నాము. సఖీకి ఎప్పుడు వచ్చినా కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్స్ అయితే చూపిస్తూనే ఉంటారు. పట్టు చీరలకైతే పెట్టింది పేరు. కొత్త డిజైన్స్ ఎలాగో ఉంటాయి, తక్కువ ప్రైస్లో కూడా ఇస్తారు. అండ్ మంచిగా మంచి నాణ్యత, మంచి క్వాలిటీ కలిగిన చీరలు కావాలంటే మన సఖీకి వచ్చేయాల్సిందే. ఇవన్నీ మీకు తెలిసిందే అనుకోండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళ కోసం, కొత్తగా సఖీ వారి చీరలు చూసే వాళ్ళ కోసం కొన్ని డీటెయిల్స్ అన్నమాట. సురేష్ గారు ఉన్నారు మనతో పాటు. హలో అండి, ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
హాయ్ మ్యామ్, ఈరోజు అంతా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి.
నే
సీజన్స్ సంబంధం లేకుండా సీజన్ ఫ్రూట్స్ లాగా సీజన్ శారీస్ అన్నమాట.
ఆహా బయట
సీజనల్ ఫ్రూట్ తింటే ఆరోగ్యానికి, ఒంటికి, ఇంటికి ఎంత మంచిదో అలా సీజనల్ శారీస్ కూడా కట్టుకుంటే అంతే కదా.
మంచిది మంచిది శారీస్ కట్టుకుంటే అంతే మంచిది అంటారా? సో అట్లా సీజనల్ వైజ్గా మనం కట్టుకోవాలి అంటే అంటే సీజనల్ వైజ్గా క్వాలిటీ ఉండాలి, ప్రైస్ కూడా బడ్జెట్లో ఉండాలి.
మేము ఇచ్చే ఇప్పుడు చెప్పాను కదా, మార్కెట్లో ఆఫరు వితౌట్ ఆఫర్లో సఖీ ప్రైస్ బార్డర్ పెట్టుకుంటున్నారు అనమాట.
ఓకే,
ఇప్పుడు చందేరి మీద శారీ అంతా కూడా వీవింగ్ వచ్చి బార్డర్ వచ్చి ఎండింగ్ వరకు కూడా ఇదే క్లోజ్ వీవింగ్ వస్తుంది అనమాట.
ఇలా
శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా లైన్స్ వస్తుంది. ఎంత ఉండొచ్చు అంటారు ప్రైస్?
ప్రైస్ అండి నాకైతే two thousand two thousand change అట్లా అనిపిస్తుంది.
జస్ట్ థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్లో
సూపర్. స్టార్టింగ్ ఏ మంచి చీరలతో.
ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో.
వావ్, ఇది ఇంకా బాగుంది. చూసారు కదా ఎన్ని కలర్స్ వచ్చేసాయి. Thousand ninety five rupees free shipping. ఒక్క చీర కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ మనం చూస్తే లైట్ వెయిట్ మేడం, సిల్క్. అసలు కోటాలో సఖీలో ఎన్నంటే అన్ని ఉంటాయి అనమాట.
కోటా ఫ్యాబ్రిక్ లో చాలా రకాల వెరైటీస్ వస్తాయి కదా, అన్నీ ఉంటాయి అన్నమాట. సీజనల్ వైజ్ గా అన్నందుకు ఇప్పుడు సమ్మర్ కి తగినట్టుగా ఉన్నాయి చీరలు అయితే.
అంతేగా చూడండి, చిన్న బార్డర్ వచ్చి శారీ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా అనమాట.
చూడండి, డిజైన్ printed style, light weight ఉందండి, బాగుంది.
printed style
అంటే పెద్ద చికాకు పడకుండా డే అంతా కూడా ఈ సమ్మర్ లో అయినా మనం ఈజీగా కట్టుకోగలం.
కలర్ కూడా చూడండి, కోటాలో కూడా update colour, fashion and traditional and టైప్లో లాగా.
ఇలా ఒకసారి చూడండి, ఇట్లా ఉంది.
Just thousand forty five rupees
ఓ ఇంకా తక్కువే, ముందు దానికన్నా ఇది తక్కువ. థౌజండ్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకొకటండి, ఇప్పుడు ఎవరైనా రీసేల్ చేసే వాళ్ళు, business స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు మీ దగ్గర నుంచి బల్క్లో శారీస్ తీసుకోవచ్చు కదా.
రెగ్యులర్గా అండి, దానికంటే ఇంకా తక్కువలో.
ఇంకా తక్కువ. ఓ ఇలా వస్తున్నారా మీరు? ఇదైతే బాగా ట్రెండింగ్ కలర్ చూద్దాం.
శారీ స్పెషల్ ఏంటంటే
ఓకే, ఎట్లా
మెటీరియల్ కూడా చూసామంటే మనకి బోర్డర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో.
సో బార్డర్ కూడా బాగుంది. మెయిన్ ఇదండి, ఇట్లా సాఫ్ట్గా రింకిల్ ఫ్రీ కూడా ఉందన్నమాట చీర, చాలా బాగుంది. ఏ Seven ninety five rupees, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
Just seven ninety five rupees madam.
అయితే ఇది సింగిలా, కలర్స్ ఉంటాయా?
Single madam.
Single yellow multiples ఎన్నని తీసుకోవచ్చా?
Yellow తీసుకోవచ్చు, సేమ్ పీస్ కావాలనుకుంటే ఎన్నైనా ఇస్తాం.
ఓకే, ఇది ఇంకా బాగుందండి, ఎందుకంటే మన ఫేవరెట్ కలర్ కదా, లావెండర్లో వచ్చింది. మొత్తం creeper seven ninety five.
ఇది కూడా అంతే madam, seven ninety five రూపీస్లో. అవును మేడం.
ఓకే, బ్లౌజ్ చూడండి బాందినీలో ఇచ్చారు.
బ్లౌజ్ ఇలా
ఇవి కూడా ఎన్నైనా తీసుకోవచ్చా అండి?
number of pieces madam.
Seven ninety five free shipping. So మనకి ఏంటంటే డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది కదా, డోలా క్రేప్ అని అంటున్నాము, అలా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
Warm silk madam,
వామ్ సిల్క్లో, వామ్ సిల్క్లో. అండ్ ఇప్పుడు ఇలాంటి బార్డర్స్ అయితే చా
స్కాలప్ బార్డర్ కాన్సెప్ట్ లాగా, బట్ స్కాలప్ కాదండి, డిజైన్ స్కాలప్ డిజైన్లో వస్తుంది అనమాట.
డిజైన్ మొత్తం weaving.
Two thousand one ninety ఫైవ్కి
Two thousand one ninety five. Blouse self ఇచ్చారండి, ప్లెయిన్.
ఇవే సారీస్ మేడం, మనం చెప్పకూడదు. Two thousand nine nine five అంటే ఫోర్ థౌసండ్ సారీ టూ థౌసండ్కి ఇస్తున్నాం, త్రీ థౌసండ్కి ఇస్తున్నాం అంటుంటారు కదా. ఇవే సారీస్ మనం టూ టూ నైన్ ఫైవ్కి ఇచ్చేస్తున్నాం అండి.
ఓకే, టూ టూ నైన్ ఫైవ్లోనే వచ్చేస్తాయి. ఒక్క చీర అయినా తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి ఇక్కడ?
నెక్స్ట్ మనం చూస్తే కొత్తగా
కొత్తగా,
అసలు బోర్డర్ కలర్ కానీ మిడిల్ కానీ చూసామంటే
నిజంగానే కొత్తగా ఉంది. ఎందుకంటే ఒకసారి మీరు చీర చూస్తే తెలుస్తుందండి, మిడిల్లో ఇది స్పెషల్ అన్నమాట, కొత్తగా బాగుంది కలర్, కానీ కొంచెం సిల్వర్ షేడ్ వచ్చింది. అసలు ఇలాంటి స్టైల్ బార్డర్ లో చూస్తామండి, ఎలా ఉంది చూడండి వీవింగ్ అంతా కూడా.
అసలు కలర్స్ కూడా చూసామంటే మంచి మంచి క్లాస్ కలర్స్ అండి, సోబర్లో వస్తుంది.
అంతేకాకుండా మిడిల్లో
ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి.
ఓకే, పేస్టల్ కలర్స్ వచ్చాయి అన్ని. ఇది క్లాత్ మనకి టిష్యూ, soft tissue.
అవును madam, two thousand four ninety five అండి.
Two thousand four ninety five రూపీస్లో. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి ఇందులో. అంతేనా ప్రైస్?
అవును madam, two thousand four ninety five. Blouse ఇలా వస్తుంది.
జరీ లైన్స్, టిష్యూ బేసే అండి మొత్తం, లైట్ షైన్ అయితే ఉంటుంది.
అవును, పింక్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో సారీ.
బేబీ పింక్ చాలా బాగుంది, విత్ బార్డర్ చూడండి ఇట్లా.
ఇలా బ్లౌజ్.
మనకి నచ్చితే కావాలంటే కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. ఇంకొన్ని వెరైటీస్ చూద్దాం. అంటే బడ్జెట్లో మనకి బెస్ట్ శారీస్ అన్నమాట. కొంచెం బయటకు వెళ్ళినప్పుడు కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్కో అలా, లేదంటే ఇప్పుడు ఎట్లాగో హాలిడేస్ కదా, ఎక్కడికైనా బయటకు వెళ్తూ ఉంటారు, అలా కూడా బాగుంటాయి. ఇవ్వండి, ఇంకో కొత్త వెరైటీ వచ్చింది చూద్దాం.
ఇది వచ్చేసరికి మష్రూ క్రేప్ అండి.
మష్రూ క్రేప్.
అవును madam, two thousand four ninety ఫైవ్లో బార్డర్ కూడా చూసామంటే మనకి ఆల్ ఓవర్ పార్సీ వర్క్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
ఓకే
మిడిల్ అంతా బూటీ, బ్లౌజ్ ఇలా ఎడ్జ్.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ బాగుందండి, మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
అవును మేడం.
ఆ క్రోషియా లేస్ బార్డర్ ఇచ్చారు.
బోర్డర్లో కూడా చూసామండి, ఇందులో త్రీ ప్యాటర్న్స్ ఉంటాయండి.
ఈ డిజైన్ కూడా
ఇలా ఫ్లవర్లో కావాలంటే ఫ్లవర్లో ఉంది, ఇలా మ్యాంగో డిజైన్లో కావాలంటే మ్యాంగో డిజైన్.
అసలు ఆఫ్ వైట్ లో కూడా మంచి
బోర్డర్స్ కూడా చూడండి అసలు ఎలా మారుతున్నాయి అంటే,
సూపర్ ఉన్నాయి. ఈ వైట్ లో ఆఫ్ వైట్ లో చాలా బాగా కనిపిస్తున్నాయండి. డిజైన్స్ వేరు వేరు చూడండి ఇట్లా.
ఇలా కట్ వర్క్ వస్తే ఒక హండ్రెడ్ రూపీస్ పెరుగుతుందండి.
అసలు వీటి ప్రైస్ ఒకసారి ఫస్ట్ చెప్పండి.
Two four nine five madam.
ఇది two thousand four ninety five.
అవునండి,
ఈ బార్డర్ లో ఏంటంటే కట్ వర్క్ వచ్చింది, అది two five nine five, hundred rupees ఎక్కువ కట్ వర్క్ వచ్చిన వాటికి.
అవును మేడం, అంతే అండి. ప్రతి దాంట్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయండి. వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాము.
ఓకే, మీరైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
రెగ్యులర్ బట్ యూనిక్ కలర్స్ అనమాట. కొత్తగా వచ్చినాయి, స్టాక్ ఓపెన్ చేసాం కాబట్టి వీడియో చేస్తాం అనమాట. టూ థౌజండ్ వన్ ఎయిటీ ఫైవ్లో Bhagalpur jute, raw silk are రా పట్టు, మీ మీ బాబా ప్రకారం
పేర్లు ఎన్నైనా కూడా వెరైటీ ఒకటే,
మంచి రాయల్ బ్లూకి లెమన్ ఎల్లో మ్యాచింగ్. బార్డర్ కూడా చూసామంటే ట్రెడిషనల్ మ్యాచింగ్ చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది.
మ్యాచింగ్ బాగుంది, ట్రెడిషనల్గా. ఇంకా మనకి బ్లౌజ్ కూడా ఎల్లో మ్యాచింగ్లోనే వచ్చేస్తుందండి. ప్రైస్ అండి ఇది
ఇది two four nine five madam.
two thousand four ninety five.
So ఒక్క నిమిషం మేడం, ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తాను.
ఒకసారి
Sorry, two two nine five.
two two nine five, two thousand two ninety five.
చూడండి, మంచి Border గ్రీన్కి రెడ్.
Kanchi style border ఇచ్చారు.
ఎంత ఉండొచ్చు అంటారు ప్రైస్?
నేను అదే టూ ఫైవ్ చేంజా,
ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్కి,
twelve ninety five,
all over India free shipping.
twelve ninety ఫైవ్లోనే వచ్చేస్తుంది అంటండి.
Blouse ఇలా
నేను ఎందుకంటే దీనికన్నా బ్లూ చీర కన్నా ఇది ఎక్కువ అనుకున్నా నేను అసలు, కంచి స్టైల్ బార్డర్ వచ్చింది కదా అని. ఇంకా తక్కువే అంట. కలర్ మ్యాచింగ్స్ ఏమైనా ఉంటాయండి ఇందులో ఇప్పుడు?
చూద్దాం మేడం. ఎందుకు అంటే ఇది ఇలా ప్యాచ్ బార్డర్ అండి, వీవింగ్ బార్డర్ కాదు, ఇది ప్యాచ్ బార్డర్, ఫ్యూజన్ స్టైల్లో ప్యాచ్ చేశారు అనమాట.
ఓకే, ఆహాహా, మనకి బార్డర్ అనేది ఆహా ఓకే.
ఇలా handloom వస్తే ప్రైస్ మారుతుంది.
కాకపోతే ఇంకొక handloom variety
Two thousand three ninety ఫైవ్లో
two thousand three ninety five. చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, మంచి పింక్.
మంచి గ్రేకి పింక్ కలర్ చార్ట్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ మ్యాచింగ్ అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో వీడియో అండి, స్కిప్ చేయకుండా ఐటమ్ చూస్తే.
ఆ ప్రైస్ ఏమేనా అండి ఇప్పుడు ఇవి?
Same madam, two thousand three ninety five.
Two thousand three ninety five rupees. Designs కొంచెం కొంచెం మారుతున్నాయి మనకి.
చూడండి, సేమ్ ఇంకా ప్యూర్లో ఇంకా మనం చెప్తే కానీ తెలియాలి సెమీ అని. సఖీలో ఏంటంటే ఫ్యాబ్రిక్ ఏది ఉంటే అది చెప్తాం కాబట్టి.
అదే మనకి ఇప్పుడు ఇవన్నీ మనకి కొంచెం జ్యూట్ పట్టులో వాటిల్లో వస్తాయి కదా, ఖాదీ పట్టు అట్లా వాటిల్లో అంటారు.
అవునండి, రా పట్టు, ఖాదీ పట్టు.
ఇవేమో మనకి బడ్జెట్ లో వచ్చినటువంటి చీరలు. డిజైన్స్ థీమ్ అంతా అలా తీసుకున్నారు.
నెక్స్ట్ చూసామండి మేడం, బెన్నీ సిల్క్ బెన్నీ సిల్క్ అంటున్నారు, సెమీ సిల్క్ అండి ఇది. రష్యన్ క్రేప్లో వన్ డబల్ నైన్ ఫైవ్కి
One double nine five.
Two side equal చిన్న బార్డర్ వచ్చి, చాలా మంది చిన్న బార్డర్ సారీ చూపించండి బడ్జెట్ ఫ్రెండ్లీలో చూపించండి అంటారు కదా, వారి కోసం.
Nineteen ninety five అంతే కదా.
అవునండి, బ్లాక్ అండ్ రెడ్ అసలు సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది సారీ కూడా.
క్లాత్ బాగుందండి చాలా.
Rough and tough madam, daily wear కట్టినా కూడా చీర ఏమి కాదు, మీ ఇష్టం వచ్చిన వాడచ్చు.
అసలు మెయింటెనెన్స్ లేకుండా ఆఫీస్ వేర్కి కావాలనుకుంటారు చూడండి, ఈజీగా ఇలా కట్టేసుకోవాలి అని చాలా బాగుంటుంది.
అలాంటి వాళ్ళ కోసం
కలర్స్ అన్ని బాగా వచ్చాయి, డార్క్ కలర్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్
నెక్స్ట్ మనం చూసే variety silk Kota madam.
Silk Kota
Silk కోటాలో ఆల్ ఓవర్ ఫ్లవర్ వీవింగ్ వచ్చి, ఫ్లవర్స్ వచ్చి, పళ్ళు రిచ్ పళ్ళు, ఇలా జరీ బార్డర్ అనమాట.
చెక్స్ ఇచ్చారు, ఫ్లోరల్ ఇచ్చారు. ఒక్కసారి బ్లౌజ్ చూద్దామండి. దీంట్లో ఇట్లా వచ్చింది చూడండి,
బ్లౌజ్ ఇలా ఎయిటీన్ నైంటీ ఫైవ్.
సూపర్ కదండి. ఎయిటీన్ నైన్టీ ఫైవ్ రూపీస్లో గ్రాండ్గా ఉంది చీర.
టూ థౌజండ్ రూపీస్కి మంచి పట్టు, మంచి మంచి ఫ్యాన్సీలో అప్డేట్ డిజైన్స్ వస్తాయండి.
అదే చూడండి,
ఆఫర్లో వస్తున్నాయి కదా అని చెప్పని డ్యామేజ్లు, వీవింగ్ మిస్టేక్లు లేదనుకుంటే మిస్ప్రింట్ శారీస్ తీసుకునే బదులు చక్కగా మంచి వెరైటీ తీసుకోవడం బెస్ట్ అనమాట. వన్ డబల్ నైన్ ఫైవ్కి ఎంత మంచి వెరైటీ చూడండి.
వన్ డబల్ నైన్ ఫైవ్,
ఎప్పుడో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అంతే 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 ఎయిటీన్ నైంటీ ఫైవ్ చూడండి, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి.
eighteen ninety five అన్నారా? ఎయిటీన్ నైంటీ ఫైవ్ అండి. బాగుంది ఇది. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అంట. సో బయటంతా కూడా ఇప్పుడు సీజన్ అంతా అయిపోయింది, మ్యారేజెస్ అయిపోస్తున్నాయి అన్ని, ఇంకా ముహూర్తాలు ఏం లేవన్నట్టు ఉంది. కాకపోతే కొన్ని ఇట్లా చీరలు చూసినప్పుడు టెంప్ట్ అవుతారు.
సఖీకి ముహూర్తాలకు సంబంధం లేదండి, ఎందుకంటే three sixty five days Sakhi fans ఉంటారు. సఖులందరూ శారీ కట్టాల్సిందే, సఖీకి రావాల్సిందే.
అవునండి అంతే.
వన్ నైంటీ ఫైవ్లో అసలు కలర్స్ మ్యాచింగ్ ఉంటే బ్లాక్ మీదే ప్రింట్స్ చూసారంటే
ప్రింట్స్ మారాయి. సో బార్డర్ చాలా బాగుంది, నాకు నచ్చింది.
అది చాలా అంటే చాలా బాగుంటుందండి.
బార్డర్ చాలా బాగుందండి, చిన్న బార్డర్,
చక్కగా మంగళగిరికి ఏదైతే ట్రెడిషనల్ బార్డర్ వస్తుందో ఆ టైప్లో twelve ninety five rupees budget friendly, that material కూడా చూసాం చాలా కంఫర్ట్ ఉంటుంది, నీట్గా ఉంటుంది.
చాలా సాఫ్ట్, క్రేప్ లాగే ఉంది.
వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి కలెక్షన్ మోర్ అండ్ మోర్ చూసుకోవచ్చు.
చూడండి బ్లౌజ్ అయితే ఇలా ప్రింటెడ్ స్టైల్లో బ్లౌజ్ ఇచ్చారు.
Just twelve ninety five all over India free shipping.
Free shipping. Next చూద్దాం.
Video కండి ఈ ఐటమ్ మనం లాస్ట్ టైం చేసాం అనమాట. హెవీ రెస్పాన్స్, స్టాక్ వస్తే రిప్లై మెసేజ్ చేయండి మెసేజ్ చేయండి అంటారు. ఈ వీడియో చూసి లాస్ట్ వీడియోలో అయిపోయిన వాళ్ళందరూ కూడా బుక్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఇంతకుముందు ఎవరికైతే అంటే మిస్ అయ్యారో కలెక్షన్ అప్పుడు దొరకలేదు.
టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో అసలు హైలైట్ పీస్, హైలైట్ అనమాట.
ప్రీమియం క్వాలిటీ అండి. ఇప్పుడైతే మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి. సఖీలో అయితే ఇప్పటి వరకు మనం వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు సెకండ్ క్వాలిటీ అనేది అసలు చూడలేదు. సో మంచిగా మీరు ప్రీమియం క్వాలిటీ కావాలి అంటే మాత్రం డెఫినెట్గా తీసేసుకోవచ్చు.
మేడం మీ వీడియో కాదండి, సఖీ అనేది ఒక బ్రాండ్.
ఉమ్. ఉమ్.
మనకి వెండర్స్ ఎంత కాంప్రమైజ్ చేసినా కూడా మా బ్రాండ్ వాల్యూ తగ్గించుకోకూడదని చెప్పని వీవింగ్ మిస్టేక్ సారీస్ కానీ మిస్ప్రింట్స్ కానీ పొరపాటును కూడా ఎంకరేజ్ చేయం.
ఉమ్. అవును. ఓకే.
ఎందుకంటే fifty thousand one lakh sarees మనల్ని నమ్మి వీడియో కాల్లో చూసి బుక్ చేసుకుంటున్నారు.
ఉమ్. అది నిజమే.
అలాంటప్పుడు వీవింగ్ మిస్టేక్ సారీస్ మనం అలా పెడతా ఉన్నాం.
ఉమ్.
అలానే సెకండ్ క్వాలిటీ అసలు పొరపాటున పెట్టాం.
ఉమ్.
సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చి శారీ అంతా కూడా ఇలా.
ఆహా, ఎంత బాగుంది చూడండి.
అసలు ఈ ప్రైస్కి క్వాలిటీ డ్యామ్ షూర్ చెప్తున్నాను.
ఉమ్. ఆ.
మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడండి, మీరన్న సెకండ్ క్వాలిటీ శారీస్ వస్తే తప్పితే ఇంత ప్రీమియం క్వాలిటీ ఈ ప్రైస్కి రాదనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. అదే అదే.
సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో all over India free shipping.
Okay.
మంచి కలర్స్ ఉన్నాయి,
కలర్స్ కూడా చూద్దామండి. క్లాత్ చూసారా, సాఫ్ట్గా ఉంది, అంటే సింపుల్గా చక్కగా ఉందన్నమాట. సో బ్లౌజ్ అయితే మనకి ఇట్లాగా ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది. కలర్స్ ఇందులో చూపిస్తారా?
ఒక టూ త్రీ కలర్స్ ఉంటాయండి.
ఉమ్.
స్క్రీన్ మీద నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఎందులో కావాలంటే అందులో కలర్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్.
నెక్స్ట్ చూసామంటే ఇందులో మేడం టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి కూడా దొరుకుతున్నాయి.
మ్హూ.
క్వాలిటీ చెక్ చేయండి.
బాగుందండి ఇది. ఇది ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఏమంటున్నారు, ఇది సాఫ్ట్గా ఉంది.
ఇది వచ్చేసరికి మష్రూమ్లోనే సాఫ్ట్ మష్రూమ్, అంటే సెమీ టస్సర్ బేస్లో వస్తుంది అనమాట. టూ డబల్ నైన్ ఫైవ్కి.
సాఫ్ట్గా two thousand nine ninety five.
అవునండి,
బేబీ పింక్ అండి, సూపర్ ఉంది. ఇదంతా ఆల్ ఓవర్ వర్క్ అన్నమాట. మంచి కలర్స్ వచ్చాయి. బ్లౌజ్ ప్లెయినే, ప్లెయినే కదండి బ్లౌజ్, సెల్ఫ్ కలర్లో చాలా చక్కగా ఉన్నాయి.
అవునండి,
అసలు ఈ వర్క్ బాగా నచ్చిందండి, నీట్గా ఉంది మొత్తం. ఈ కలర్ ఒకసారి ఓపెన్ చేయరా, బాగుంది. ఇందులో చూసారంటే డార్క్ కలర్స్ వచ్చాయి, లైట్ కలర్స్ కూడా వచ్చాయి.
ఇలా వస్తుంది.
వర్క్ ఉందని చెప్పి గుచ్చుకుంటుంది అనుకునేరు, అలా అస్సలు ఏమి లేదు. ఇదంతా
సోబారు మంచి నీట్గా హైలైట్గా ఉంటుంది.
బ్యాక్ కూడా ఏమాత్రం తగలట్లేదు, బాగుంది. నెక్స్ట్
మనం ఇందా ఫస్ట్లో చూసిన దాంట్లోనే షేడెడ్ అనమాట.
ఆహా
టూ టూ నైన్ ఫైవ్లో.
డ్యూయల్ షేడ్లో, అంటే కొంచెం పైన వైపున.
అవునండి. శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ చాలా హైలైట్ హైలైట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇదండి బ్లౌజ్ బూటా చూడండి ఇలా వస్తుంది. Premium quality. దీనికి కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నారు కొన్నింటికి హైలైట్.
మంచి మెరూన్కి గ్రీన్. అసలు ఈ కాంబినేషన్ అంటేనే అన్ని
అయితే ఇంకా ఇంకా చెప్పేది ఏముంది, చాలా రకాలుగా ఈ బ్లౌజ్ ని మనం యూజ్ చేసుకోవచ్చు. మల్టీ మల్టీపర్పస్ చాలా రకాల చీరలకి. పింక్ చీర చూడండి, దీనికి కూడా
సఖీలో శారీ కొంటే బ్లౌజ్ మల్టీపర్పస్ అని అందరికీ తెలుసండి.
నేవీ బ్లూ పింక్కి. కాస్ట్ ఒకసారి చెప్తారండి వీటిది?
Two two nine five madam.
Two two nine five, two thousand two ninety five rupees. ఒక్క చీర అయినా తీసుకోవచ్చండి.
నెక్స్ట్ చూసామంటే మేడం banaras ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో కొత్తగా వచ్చిందండి.
బాగుంది.
handloom కోరాలో రంకా డిజైన్ స్టైల్లో క్రాస్ వస్తుంది అనమాట.
ఆహా,
బోర్డర్ కూడా చూసామంటే సాటిన్ బోర్డర్ వస్తుంది.
ఇలా
క్వాలిటీ చాలా బాగుంటుంది. పళ్ళు ఇలా, బ్లౌజ్ కూడా చూడండి మంచి ప్రీమియం బ్లౌజ్ వస్తుంది.
ఇది
శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
బాగుంటుంది. కొంచెం ఫంక్షన్స్కి అట్లా చాలా బాగుంటుంది. ఇది మొత్తం థీమ్ అయితే మనకి ప్యూర్లో వచ్చే డిజైన్స్.
అవునండి, అవును madam. Four thousand four ninety ఫైవ్కి
Four thousand four ninety five అంటండి. కొత్తగా ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం fifteen thousand ten thousand change కొనలేని వాళ్ళ కోసం ఈ డిజైన్స్ అయితే బెస్ట్ ఆప్షన్ అనమాట. లైట్ వెయిట్లో బాగా వచ్చాయి.
ఇలా టిష్యూలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. శాంపిల్ ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. ఇలా కట్ వర్క్లో కావాలన్నా కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ just two thousand seven ninety ఫైవ్లో.
కట్ వర్క్వి two thousand seven ninety five.
అవునండి, Colours matching వచ్చి ఎంత బాగున్నాయి. ఇలా మనకి మ్యాట్ ఫినిషింగ్తో కావాలంటే మ్యాట్ వర్క్లు కావాలంటే మ్యాట్ వర్క్లు ఉన్నాయి.
ఓకే,
మనం ఏదైతే ఫస్ట్ చూసిన వెరైటీలో అవునండి టూ ఫోర్ నైన్ ఫైవ్లో
ఇంకొన్ని డిజైన్స్. అసలు ఇవి అయితే నిజంగా ఇట్లా ఏమంటారు, ఎలా ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎట్లయినా సరే ఇట్లా చూడగానే కొనుక్కుంటారు, ఎందుకంటే క్లాత్ అంత బాగుంది. ఇది ఇప్పుడు ఒక టూ ఫైవ్ రేంజ్లో వచ్చేస్తుంది ఇవి.
టూ ఫోర్ నైన్ ఫైవ్ అంతే, all over India free shipping.
అదే టూ ఫోర్ నైన్ ఫైవ్ అంతే కదండి, Free shipping. So చూసారు కదా, సో సీజన్ అయిపోయింది, ఫంక్షన్స్ లేవు అలా అనుకుని కామ్గా ఉండక్కర్లేదు. చీరలు చూస్తే వెంటనే కొనేయాలి అనిపిస్తున్నాయి. అలాంటి డిజైన్స్ వచ్చేసాయండి మన సఖీలో, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. సో ఒకసారి వచ్చేసేయండి. నేను వీడియోలో చూపించినవే కాకుండా కొత్త వెరైటీస్ చాలా ఉన్నాయి, మీరు అవన్నీ కూడా చూసేసుకోవచ్చు. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.